మీడియా ద్వారా కూడా ఈ కొత్త రేషన్ కార్డులు కానీ, పాత రేషన్ కార్డులో ఏదైనా మార్పులు చేర్పుల విషయంలో కానీ మళ్ళీ ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మీ సేవ ద్వారా మీరు అవి పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ మార్పులు చేర్పులు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, ఇంకా పేర్లు ఇన్క్లూజన్ కానీ, డిలీషన్స్ కానీ ఇవన్నీ చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించారు. కాబట్టి ఇందులో మీరు భాగస్వాములై అర్హులైన ప్రతి కుటుంబానికి ఈ రేషన్ కార్డులు ఇప్పించేటువంటి కార్యక్రమంలో మా కార్యకర్తలు కూడా మీరు పూర్తిగా పనిచేయాలని కోరుకుంటూ, మరి చెక్ల కార్యక్రమంలో యాదయ్య గారు మీరు పేర్లు పిలిస్తే మనం పది పది మంది
కిందకి
నెక్స్ట్ బ్యాచ్
మే మే బ్యాక్.
చెక్.
ఇటు చూడండి.
వెళ్ళిపో నెక్స్ట్
వెళ్ళిపోండి. ఫాస్ట్.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి
ఫోటోలు.
వెళ్ళిపోండి. ఓన్లీ మూమెంటే, మూమెంటే.
ఓకేనా? ఉదర్ బందా
చలో,
అటు చూపియాం. ఉదర్ బందా
మీరు హ్యాండ్ పట్టుకోండి చాలు.
మన డివిజన్ ఏదో బాగుంది టెక్నిక్. నీ చెక్ లేదా అమ్మా? చూసి అక్కడ.